Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని చూపించబోతున్నానండి. హెల్తీగా ఉండే జొన్నలతో ఇడ్లీ రెసిపీని, ఇంకా జొన్నలతో బీట్రూట్ వేసి దోశ రెసిపీని, ప్రోటీన్ శాతం అధికంగా ఉండి ఒంటికి చలువ చేసే సోరకాయ చపాతీ రెసిపీని చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ప్రోటీన్ శాతం అధికంగా ఉండి షుగర్ ఉన్న వారికి, బరువు తగ్గాలనుకున్న వారికి బెస్ట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి ఇది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ తింటే టేస్ట్కు టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. అంత సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు తినే దోశలే కాకుండా ఒక్కసారి ఇలా అప్పుడప్పుడు హెల్తీగా బ్రేక్ఫాస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే ఇడ్లీని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని దాంట్లో జొన్నలు తీసుకుంటున్నానండి. ఏదైనా మీరు చిన్న గ్లాస్తో అయినా దేంతో అయినా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ కప్పుతో తీసుకుంటున్నాను, మెజరింగ్ కప్తో. 3 కప్పుల జొన్నలు తీసుకోవాలండి. మీరు పచ్చ జొన్నలైనా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ తెల్ల జొన్నలు తీసుకుంటున్నాను. 3 కప్పుల జొన్నలు తీసుకుంటే 1 కప్పు మినపగుళ్ళు తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం 1 టీ స్పూన్ దాకా లేదా హాఫ్ టీ స్పూన్ దాకా అయినా మీరు మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ వాటర్ వేసి ఒక 3 నుంచి 4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇలా శుభ్రంగా ఒక 3 నుంచి 4 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని మనం 8 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక 8 అవర్స్ నానబెట్టుకుంటున్నానండి. 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పులు ఇంకా జొన్నలు అయితే బాగా నానాయండి. ఇప్పుడు ఇలా బాగా నానిన తర్వాత ఒకసారి ఇలా బాగా వాష్ చేసుకొని ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మరి మనము మెత్తగా గ్రైండ్ చేయొద్దండి, కాస్త బరకగా రవ్వ రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇడ్లీలకు మాత్రం అయితే ఇలా మనం రవ్వ రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. అదే దీంతో మనం ఒకే పిండితో దోశలైనా వేసుకోవచ్చండి. ఒకవేళ మీరు దోశలు వేస్తే వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఇడ్లీలు వేస్తున్నాను కాబట్టి ఇలా నేను కొంచెం బరకగా గ్రైండ్ చేస్తున్నాను. ఇలా మనం కాస్త రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి మిక్సింగ్ బౌల్లోకి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా గ్రైండ్ చేసి తీసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. దీనిలో ఉప్పు వేసే అవసరం లేదండి. ఇలానే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కాస్త మనకు చేతికి రవ్వ తగిలినట్టు ఉండాలండి. ఇట్లా ఉండడం వల్ల ఇడ్లీలు సాఫ్ట్గా స్పాంజీగా చాలా బాగా వస్తాయండి.
ఇలా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఎంత బాగా మిక్స్ చేస్తే మనకు పిండి బాగా ఫర్మెంట్ అయ్యి ఇడ్లీలు కూడా సాఫ్ట్ వస్తాయి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇలా మనం 8 అవర్స్ పాటు ఉంచితే మనకు పిండి బాగా పులుస్తుందండి, ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ నేను 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. చూడండి ఎంత బాగా పిండి పులిసింది చూడండి ఇక్కడ. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని మనం ఇడ్లీ పిండిలాగా కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇడ్లీ పిండికి అయితే ఎలా ఉంటుందో బ్యాటర్ సేమ్ అదే విధంగా ఉండాలండి బ్యాటర్. ఇలా ఉప్పు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇడ్లీ ప్లేట్లు తీసుకున్నానండి. తీసుకొని ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం ఉంటే మీ దీని ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా గ్రీస్ చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకోవాలి ఆయిల్ని మనం. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటరీని వేసుకోవాలండి. ఇడ్లీ పిండి ఏకైతే ఎలా ఉంటుందో అలానే కన్సిస్టెన్సీ ఉండాలండి పిండికి. ఇలా ప్లేట్లోకి పిండిని తీసుకోవాలి మనం. చాలా టేస్టీగా ఉంటాయండి, సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. నార్మల్ ఇడ్లీ కంటే మనం అప్పుడప్పుడు ఇలా హెల్తీగా చేసుకుంటే హెల్త్కు కూడా చాలా మంచిదండి. జొన్నలతో మనం చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. చూడండి ఇక్కడ అన్ని వేసుకున్న తర్వాత పిండి ఇక్కడ నేను స్టవ్ మీద 1 గ్లాస్ వాటర్ వేసి ముందే బాయిల్ చేసుకున్నానండి. ఇడ్లీ స్టాండ్ పెట్టుకొని ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్ని పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి ఇడ్లీలను. చూడండి ఇలా బాగా స్టీమ్ అయిన తర్వాత ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఇలా ఉంచేసి తర్వాత చూడండి ఇక్కడ మనం పట్టుకుంటే ఇలా వేలుతో ఇలా చూస్తే మనకు తడి తగలకుండా ఉండాలి. చూడండి ఇలా కొంచెం చల్లారిన తర్వాత మనం ఇడ్లీని తీసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. ఇలా ప్లేట్లో నుంచి ఇడ్లీలను తీసుకోవాలి. చూడండి చూస్తేనే తెలుస్తుంది ఎంత సాఫ్ట్గా వచ్చినాయో, చాలా స్పాంజీగా ఉంటాయండి. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. చాలా హెల్త్కి మంచిదండి. డయాబెటీస్ ఉన్నవారు ఇలా మనం బియ్యం వేయకుండా ఇలా మనం జొన్నలతో చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎప్పుడు చేసే జొన్న రొట్టెలే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఇడ్లీలు దోశలు వేసుకొని తిన్నా కూడా హెల్త్కు కూడా చాలా మంచిదండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నన్ను లోపల నుంచి ఎంత స్పాంజీగా సాఫ్ట్గా వచ్చినాయో.
మన సెకండ్ రెసిపీ వచ్చేసి బీట్రూట్తో దోశ రెసిపీని చూద్దాం.
ముందుగా ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బీట్రూట్ పైన తొక్క తీసి ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. దాంట్లో ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నానండి. దీంట్లో ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని సన్నగా తరిగి తీసుకోవాలండి.
ఇప్పుడు దీంట్లో కొత్తిమీర ఏమో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. కరివేపాకు ఏమో 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి 2 తీసుకున్నానండి. మీ కారం బట్టి మీరు ఎక్కువ తింటే ఒకటి ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి దీంట్లో. ఇప్పుడు రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి దీంట్లో. ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న బీట్రూట్ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు బొంబాయి రవ ఉప్మా సూజీ అంటే చూడండి, అది వేసుకోవాలండి. దీనివల్ల చాలా క్రిస్పీగా వేస్తే దోశలేమో చాలా క్రిస్పీగా వస్తాయండి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఇలా చూడండి, ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి బాగా. బీట్రూట్ హెల్త్కి చాలా మంచిదండి. ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బ్లడ్ తక్కువ ఉన్న వారికి బీట్రూట్ జ్యూస్ తాగమని చెప్తారు కదండి. రోజు జ్యూస్ తాగాలంటే కష్టం కాబట్టి అటువంటప్పుడు మనము దోశలో కానీ చపాతీలో ఇడ్లీలో ఇలా పేస్ట్ వేసుకొని చేస్తే చాలా మంచిదండి హెల్త్కి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకోవాలండి. టైం లేకుంటే ఒక 15 మినిట్స్ అయినా పెట్టుకోవచ్చు. ముందు దీనికోసం టేస్టీ చట్నీని తయారు చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి, ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ వేసుకున్నానండి. ఇలా కట్ చేసి కొంచెం ఒక 2 నిమిషాల పాటు సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలోనే ఉంచాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఎండుమిరపకాయలు ఒక 2 నుంచి 3 తుంచి వేసుకున్నానండి. మీరు కారం ఎక్కువ తింటే 5 దాకైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో పుట్నాల పప్పు అంటారు చూడండి, అది ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. వేసి ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో చిన్న లెమన్ సైజు చింతపండు వేసుకున్నానండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారించుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో వెల్లుల్లి ఒక 3 వేసుకోవాలండి. జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోవాలి. వేసి కొద్దిగా టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి చట్నీ తీసుకోవాలండి. ఏ టిఫిన్లో తీసుకున్నా కానీ ఈ ఉల్లిపాయ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి పోపు పెట్టుకోవాలి. ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు హాఫ్ టీ స్పూన్ కర్రీ leaves వేసుకొని ఇలా పోపు పెట్టుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీ, దోశ దేనిలో తీసుకున్నా కానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ చట్నీ పక్కకు పెట్టుకున్నాం.
చూడండి, ఒక 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. బ్యాటర్ బాగా నానిందండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం నాకు బ్యాటర్ థిక్ అనిపిస్తుందండి, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ బ్యాటర్ మరీ పల్చగా కాకుండా మరీ థిక్ కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఉండాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. పెనం పెట్టుకొని ఇప్పుడు దీనికి ఆయిల్ గ్రీస్ చేసుకోవాలండి. ఇలా ఆనియన్తో గ్రీస్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మనం ఎప్పుడైనా దోశలు వేసేటప్పుడు ఇలా బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలండి. పిండి కింద ఇలానే ఉండిపోతుంది. ఇప్పుడు ఇలా మనం చిన్న గిన్నెతో వేసుకోవాలండి. పైన అంచులకు వేసుకొని మధ్యలో వేసుకోవాలి. చాలా క్రిస్పీగా వస్తుందండి ఈ దోశ, చాలా టేస్టీగా ఇంకా చాలా హెల్త్కి మంచిదండి. ఇప్పుడు మనం ఇలా బ్యాటర్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మాత్రమే కాల్చుకోవాలండి. క్రిస్పీగా అయ్యే వరకు అన్ని వైపుల్లో. ఇలా పైన తడి ఆరిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. పైనుంచి ఒక హాఫ్ టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ దాకా వేసుకోవాలి. ఆయిల్ తక్కువ తినేవారు హాఫ్ టీ స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని అన్ని వైపుల్లో ఈక్వల్గా కాల్చుకోవాలండి. ఇలా బాగా కాలిన తర్వాత కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత అన్ని వైపులా బాగా ఈక్వల్గా కాలిస్తే ఒకే క్రిస్పీగా కాలుతుందండి. చూడండి, ఇప్పుడు ఇలా మనం మరోవైపు టర్న్ చేసే అవసరం లేదండి. ఇది చాలా క్రిస్పీగా ఉంటుంది. ఒకవైపు కాలైతే చాలండి. ఇప్పుడు ఇలా ఎడ్జెస్ని లేపుతూ ప్లేట్లోకి తీసుకోవాలండి. చాలా క్రిస్పీగా ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇలా చూడండి, చూస్తేనే తినేయాలనిపించే చాలా హెల్తీ దోశ అండి. ఇలా బరువు తగ్గాలనుకున్న వారికి చాలా మంచిదండి. డయాబెటీస్ ఉన్న వారు కూడా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయండి. ఇదే విధంగా మరొకటి వేసి చూపిస్తున్నానండి. ఇలా బ్యాటర్ వేసుకొని కొంచెం తడి ఆరిన తర్వాత ఆయిల్ వేసుకొని క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకోవాలి. ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో, చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఈ చట్నీతో దోశలు తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చిన చట్నీతో అయినా మీరు తినొచ్చండి. ఇక్కడ నేను పల్లి చట్నీతో కూడా సర్వ్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. హెల్త్కు కూడా చాలా మంచిదండి. అప్పుడప్పుడు ఇలాంటి దోశలు తీసుకుంటే హెల్త్కు కూడా చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ హెల్తీ దోశను ట్రై చేయండి. చాలా బాగా నచ్చుతుందండి. మీ ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కసారి చేసి పెడితే మళ్ళీ చేయమంటారండి, అంత రుచిగా ఉంటుందండి.
మన థర్డ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చి హెల్తీగా ఉండే సోరకాయతో చపాతీ ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకున్నానండి. దాంట్లో పచ్చిమిరపకాయలు 3 నుంచి 4 వేసుకోవాలండి. 1 ఇంచ్ చిన్న అల్లం ముక్క ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా కట్ చేసి వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి.
ఇలా కట్ చేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకున్నానండి. దీంట్లో నేను సోరకాయ తీసుకున్నానండి. ఇలా సొరకాయ కొంచెం గ్రేట్ చేసి తీసుకోవాలండి, తురిమి తీసుకోవాలి. ఇలా చాలా హెల్తీదండి, ఇంకా ఒంటికి కూడా చాలా మంచిది.
సోరకాయతో చేసిన బ్రేక్ఫాస్ట్ హెల్త్కి చాలా మంచిదండి. ఇలా సమ్మర్లో చేసుకుంటే ఒంటికి కూడా చాలా మంచిగా చలువ చేసే గుణం ఉంటుందండి. ఇప్పుడు తురిమిన క్యారెట్ వేసుకోవాలండి, పావు కప్పు దాకా వేసుకోవాలి. ముందుగా మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ ఉంది కదా, అవి రెండు వేసుకోవాలి మిక్స్ చేసుకుని గ్రైండ్ చేసుకున్నది. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన మీడియం సైజ్ ఒక ఆనియన్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలండి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి దీంట్లో. ఇప్పుడు దీంట్లో జీలకర్ర పావు టీ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ నల్ల నువ్వులు వేసుకున్నానండి. మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు ఒక 15 నిమిషాలు ఒక అర్ధ గంట పాటు నానబెట్టుకున్నాను చూడండి, బాగా నానిందండి. ఇప్పుడు
దీంట్లో ఒక కప్పు బియ్య పిండి తీసుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మీరు బియ్య పిండికి బదులు జొన్న పిండి అయినా, రాగి పిండి అయినా, సజ్జ పిండి అయినా వేసుకోవచ్చండి. హెల్తీగా మీకు నచ్చిన దాంతో చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. అస్సలు దీంట్లో వాటర్ ఏమీ అవసరం ఉండదండి. సొరకాయలో వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోతుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, ఒక కప్పు పిండి మొత్తం సరిపోయిందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక కవర్ పెట్టుకున్నానండి. ఇలా కవర్ పైన మనం చిన్న ముద్ద తీసుకొని ఇలా చపాతీలా ఒత్తుకోవాలండి. ఇలా చేత్తోనే మనం ఈజీగా ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా మనం కవర్ మీద వేస్తే తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని పెనం మీద వేసుకోవాలి. ఇప్పుడు అన్ని వైపులా ఈక్వల్గా ఇలా ఒత్తుకోవాలండి, మరి లావు కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు దీనిలో స్టవ్ మీద పెనం పెట్టి దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేయకపోయినా పర్వాలేదండి, చుక్క నూనె లేకుండా కూడా మనం ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఇలా మూత పెట్టేసి వాటర్ దాంట్లో పోకుండా సైడ్ నుంచి తీసేయాలండి మూతతో. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా చక్కగా కాలే వరకు కాల్చుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో నుంచి మాత్రమే కాల్చుకోవాలండి. పప్పులు కూడా బాగా కాలుతాయి. ఇప్పుడు చూడండి, హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ లేకుండా కూడా మనం ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చండి.
ఇక్కడ నేను చూడండి అన్ని వైపుల్లో ఈక్వల్గా కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రొట్టె అయితే, సూపర్ టేస్టీగా. చూడండి ఇలాంటి కలర్, కొంచెం కలర్ రెడ్ కలర్ పైన వచ్చే వరకు ఫ్రై చేసుకొని రెండు వైపులో. ఇప్పుడు చూడండి ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు బాగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చూస్తేనే తినేయాలనిపించేలా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇక్కడ నేను మరొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మూత పెట్టేసి మళ్ళీ రెండు వైపులో బాగా కాల్చుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చుకొని హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. చూడండి ఇలా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి, సర్వింగ్ ప్లేట్లోకి. అన్నీ ఇదే విధంగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. మీకు నచ్చిన చట్నీతో దేన్నో తీసుకున్నా కానీ ఒట్టిగా తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటాయండి. మధ్యలో పప్పు పలుకులు తలుగుతుంటే, ఆనియన్ మధ్యలో ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుందండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అంత బాగుంటుందండి. ఇడ్లీ దోశలు కూడా వద్దంటారండి, అంత బాగుంటుంది. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. చూస్తేనే తినేయాలనిపించేలా చాలా బాగుంటుందండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చిన చట్నీతో ఒట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.